దేవునికి స్తోత్రం. మంచిది. గత వారం మనము మానవ జాతికి దేవుడు ఏ నామములో అందుబాటులో ఉన్నాడు అన్న విషయాన్ని మనం ధ్యానించుకున్నాం. మానవ జాతికి దేవుడు కేవలము యేసుక్రీస్తు అనే నామంలోనే అందుబాటులో ఉన్నాడు. యేసుక్రీస్తు నామములోనే దేవుడు మానవ జాతికి దొరుకుతాడు తప్పితే ఇంకొక ఏ నామములో దేవుడు మానవ జాతికి దొరకడు. కారణం ఏమనగా యేసుక్రీస్తు నామములోనే దేవుడు ఈ లోకంలోనికి మానవ శరీరధారి దిగివచ్చి ఈ లోకంలో ప్రజలందరి పాపముల శిక్షణ శిలువలో భరించి, ఈ లోకంలో ప్రజలందరి పాపల పరిహారం కొరకు శిలువలో ఆయన రక్తమంతా కార్చి, ఈ లోకంలో ప్రజలందరి పాపముల కొరకు శిలువలో ఆయన చనిపోయి పాతి పెట్టాడు. తిరిగి మూడో దినం సమాధిలో నుండి సజీవునిగా లేచాడు. అయితే ఈ పాప విమోచన కార్యము కేవలం యేసుక్రీస్తు నామములోనే జరిగింది. ఇంకా ఏ నామంలో ఇటువంటి కార్యము జరగలేదు. కనుక కేవలం యేసుక్రీస్తు అనేటువంటి నామములోనే మానవ జాతికి దేవుడు అందుబాటులో ఉన్నాడు. యేసుక్రీస్తు నామములోనే మానవ జాతికి పాప క్షమాపణ, యేసుక్రీస్తు నామములోనే మానవ జాతికి రక్షణ, యేసుక్రీస్తు నామములోనే మానవ జాతికి ముక్తి, మోక్షము, పరలోక రాజ్యము, ఈ లోకంలో శాంతి, సమాధానము, స్వస్థత, సకల ఆశీర్వాదములు యేసుక్రీస్తు నామములోనే ఉన్నాయని దేవుని యొక్క సేవకునిగా నీకు ప్రేమతో నేను తెలియజేసుకుంటున్నాను. మంచిది. ఈ దినమున మనము ఇంకొక అంశము ధ్యానించుకుందాం. ఆ అంశం ఏమనగా, ఈ భూమి మీద పాపములు క్షమించే అధికారము ఎవరికి ఉన్నది? హల్లెలూయా. ఈ భూమి మీద మానవుల పాపములను క్షమించే అధికారము ఎవరికి ఉన్నది? దేవుని యొక్క వాక్యములో మరి మార్కు సువార్త రెండవ అధ్యాయములో ఈ అంశమును నేను తీసుకొని ఉన్నాను. ఈ లోకంలోనికి రెండు వేల సంవత్సరాల క్రితం మానవ శరీరధారి దిగి వచ్చినటువంటి దేవుడు ఇస్రాయేల్ దేశంలో, మన ఆసియా ఖండంలో ఉన్నటువంటి ఇస్రాయేల్ దేశంలోనే, ఆ దేశంలోనూ చుట్టూన్న పరిసర ప్రాంతాల్లోనూ ఆయన కాలినడకన తిరుగుతూ మనుషులకు దేవుని గురించి, దేవుని రాజ్యం గురించినటువంటి మర్మములు అనేక విషయాలు బోధించాడు. అంతేకాకుండా రోగులను స్వస్థపరిచాడు, మరి పాపులను క్షమించి పరిశుద్ధులుగా మార్చాడు, మనుషుల అక్కర్లన్నీ తీర్చాడు. అంతేకాకుండా ఆయన జీవితాంతం ఈ లోకంలో ప్రజలందరి పాపముల కొరకు సిలువేయబడి చనిపోయి పాతి పెట్టబడి తిరిగి మూడో దినం సమాధిలో నుండి సజీవునిగా లేచాడు. పరిశుద్ధాత్మ స్వరూపిగా ఆయన ఈ రోజున కూడా తన దాసులలో నుండి ఆయన శరీరధారిగా ఉన్న దినములలో మానవులు చేసిన కార్యములన్నీ ఈ రోజున ఆత్మస్వరూపిగా ఆయన దాసులలో ఉండి కూడా ఆయన చేస్తున్నాడు. ఆయన ఈ లోకంలో మానవ శరీరధారిగా ఉన్నటువంటి దినాల్లో ఒకానొకసారి ఆయన ఇస్రాయేల్ దేశంలో కపెర్నహూము అనేటటువంటి పట్టణంలో ఆయన ఉన్నాడని, ఆయన ఒక ఇంట్లో ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరు కనుక వాకిటనను వారికి స్థలము లేకపోయాను. మార్కు సువార్త రెండో అధ్యాయము మొదటి వచనం నుంచి నేను చదువుతున్నాను చూడండి. కొన్ని దినములైన పిమ్మట ఆయన మరల కపెర్నహూములోనికి వచ్చెను. ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిరు కనుక వాకిటనైనను వారికి స్థలము లేకపోయాను. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభు ఈ లోకంలో మానవ శరీరధారిగా ఉన్నటువంటి కాలంలో ఆయన ఇశ్రాయేల్ దేశంలో పరిచర్య చేస్తున్నటువంటి సమయంలో కపెర్నహూము అనే పట్టణంలోనికి ఆయన వచ్చి ఒక ఇంట్లో కూర్చొని దేవుని వాక్యమును ప్రజలకు బోధిస్తున్నాడు. ఆయన పలానా ఇంట్లో ఉన్నాడని తెలిసినప్పుడు ఎంతోమంది వేల మంది ప్రజలు ఆ ఇంట్లో ఇల్లు చుట్టూ గుమిగూడారు. గుమిగూడి ఆయన యొక్క వాక్యమును వింటున్నారు. ప్రభు ఎక్కడ ఉంటే అక్కడ జన సమూహంలో వేల కొలదిగా వెళ్ళేవారు. ఆయన సముద్ర ఒడ్డున ఉన్నాడని వినవచ్చినప్పుడు సముద్ర ఒడ్డుకి వేల మంది ప్రజలు వెళ్ళిపోయేవారు. ఆయన కొండ మీద కూర్చున్నాడని ప్రజలకు తెలిసినప్పుడు కొండ మీదకి వేల మంది ప్రజలు వెళ్ళిపోయేవారు. ఏ పట్టణంలో ఉన్నాడని తెలిస్తే ఆ పట్టణానికి వేల సంఖ్యల ప్రజలు వెళ్ళిపోయేవారు. వెళ్ళి ఆయన యొక్క మాటలు వినేవారు. కారణం ఏమనగా యేసుక్రీస్తు ప్రభు యొక్క మాటలలో వారికి నెమ్మది దొరుకుతుంది, వారికి సమాధానం దొరుకుతుంది, వారికి శాంతి దొరుకుతుంది. ఈ లోకంలో ఎక్కడ కూడా అటువంటి శాంతి సమాధానాలు మనకు దొరకవు. కనుక ప్రజలు ప్రభు యొక్క మాటలు వినడానికి తండోపతండాలుగా వేల సంఖ్యలో తరలి వెళ్ళి ఎక్కడుంటే అక్కడ వినేవారు. అయితే ఆయన ఒక ఇంట్లో కూర్చొని వాక్యం ప్రకటిస్తున్నప్పుడు మరి వాకిట్లో కూడా స్థలం లేదు. అప్పుడు కొంతమంది మనుష్యులు ఒక పక్షవాయువు కలిగినటువంటి రోగిని ప్రభు దగ్గర తీసుకొని వచ్చారు. ఆయన ముందుంచడానికి ప్రయత్నం చేశారు. అయితే వాకిలంతా ప్రజలు నిండిపోయారు, ఇల్లంతా ప్రజలు నిండిపోయారు. ఏ విధంగా ఈ పక్షవాత రోగిని ప్రభు ముందు ఉంచాలని వారు ఆలోచన చేసి ఆఖరికి వారికి వేరే మార్గం లేక ప్రభు వాక్యం బోధిస్తున్న ఇంటి మీదకి ఎక్కారు. ఇంటి మీదకి ఎక్కి పై కప్పు పెంకులు విప్పారు. సరిగ్గా ఆయన ఎక్కడైతే వాక్యం బోధిస్తున్నాడో ఆ స్థలంలో వారు ఇంటి కప్పును విప్పారు, పెంకులు విప్పారు. విప్పి ఆ పక్షవాత రోగిని మరి పరుపుతో సహా సరిగ్గా ప్రభు ముందు దింపారు. ప్రభు ముందు దింపగానే ప్రభు ఆ రోగిని చూశాడు. ఆ రోగిని తీసుకొచ్చిన వారి విశ్వాసంను చూశాడు. విశ్వాసంను చూచి ప్రభు వారి విశ్వాసంను చూచి, ఆ రోగిని తీసుకొచ్చిన వారి విశ్వాసంను చూసి, కుమారుడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని ఆ పక్షవాత రోగితో ప్రభు మాట సెలవిచ్చాడు. హల్లెలూయా. ఒక్కొక్కసారి రోగులకు విశ్వాసం ఉండదు. రోగంతో బాధపడేవాడికి నువ్వు వెళ్ళి యేసునందు విశ్వాసం ఉంచు, యేసునందు విశ్వాసం ఉంచు, యేసునందు విశ్వాసం ఉంచు అంటే ఆ రోగి ఏ విధంగా యేసునందు విశ్వాసం ఉంచగలడు? వాడు బాధలో ఉన్నాడు, రోగంతో ఉన్నాడు, దీనస్థితిలో ఉన్నాడు. అటువంటి వాడు దేవుని యందు విశ్వాసం ఉంచడము అసాధ్యము. అట్లాంటప్పుడు అతని యొక్క బంధువుల విశ్వాసం కూడా పనిచేయవచ్చు వాడిని స్వస్థపరచడానికి.
బంధువులు వాడిని తీసుకొని వచ్చారు. యేసుక్రీస్తు ప్రభు ముందు వీడిని ఉంచితే చాలు, తప్పక వీడు బాగుపడతాడని గొప్ప విశ్వాసంతో వాడిని తీసుకొని వచ్చి ప్రభు ముందు ఇల్లు పెంకులు విప్పి వాడిని ప్రభు ముందు దింపారు. ప్రభు వారి యొక్క విశ్వాసం చూచి, కుమారుడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవని ఆ రోగి యొక్క పాపములను క్షమించాడు. హల్లెలూయా. అయితే అక్కడ కొంతమంది శాస్త్రులు కూర్చొని ఉన్నారు. వీరు ఆ రోజుల్లో ఉన్నటువంటి దేవుని సేవకులు, ధర్మశాస్త్రమును చదివి ప్రజలకు వినిపించేటటువంటి వారు, దేవుని పరిచయం చేసేటటువంటి వారు. వారు ప్రభువైన యేసుక్రీస్తుని మరి దేవుని కుమారుడుగా అంగీకరించినటువంటి వారు. కానీ ఆయన దగ్గర ఏదైనా తప్పు పట్టుకోవాలి అన్న ఉద్దేశంతో ఆయనను వెంబడించేటటువంటి వారు. ఆరో వచనంలో శాస్త్రులలో కొందరు అక్కడ కూర్చుండి ఉండిరి. వారు, ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు, దేవదూషణ చేయుచున్నాడు కదా, దేవుడొక్కడే తప్ప పాపములు క్షమింపగలవాడెవడని తమ హృదయములలో ఆలోచించుకొనిరి. హల్లెలూయా. యేసు ప్రభు ఎప్పుడైతే ఆ పక్ష రోగితోటి కుమారుడా నీ పాపములు క్షమింపబడి ఉన్నవి అని ఎప్పుడైతే చెప్పాడో, అక్కడ ప్రజల్లో ఉన్నటువంటి శాస్త్రులు వారు ప్రభు విషయమై వారి హృదయంలో మరి ఈ విధంగా ఆలోచించుకుంటున్నారు. ఈయనేంటి పాపములు క్షమింపబడినవని చెప్తున్నాడంటే ఈయన దేవదూషణ చేస్తున్నాడు. ఎవరైనా దేవునికి అధికారం తీసుకొని ఇదిగో నీ పాపలను క్షమింపబడిన పో అంటే వాడు దేవుని యొక్క అధికారం తీసుకుంటున్నాడు, దేవుని దూషిస్తున్నాడు, దేవునికి పోటీగా వస్తున్నాడు అని వారు అనుకుంటారు. హల్లెలూయా. అయితే దేవుడొక్కడే కదా పాపలను క్షమించే అధికారం ఉంది, ఈయనెవరు పాపలు క్షమింపబడిన పో అని అని అంటున్నాడని వారు తమ హృదయములలో అనుకుంటున్నారు, బయటకు అనడం లేదు. రెండో అధ్యాయం ఎనిమిదవ వచనంలో వారు తమలో తాము ఇలాగున ఆలోచించుకొనుట యేసు వెంటనే తన ఆత్మలో తెలుసుకొని, మీరు ఇలాంటి సంగతులు మీ హృదయంలో ఎందుకు ఆలోచించుకొనుచున్నారు? ఈ పక్షవాయువు గలవానితో నీ పాపములు క్షమింపబడినవని చెప్పుట సులభమా? లేచి నీవు లేచి నీ పరిపెత్తుకొని నడుమని చెప్పుట సులభమా అని ప్రభు వారిని ఒక ప్రశ్న అడిగాడు. హల్లెలూయా. వారి హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు ప్రభు తన ఆత్మలో తెలుసుకున్నాడు. హల్లెలూయా. ఆయన శరీరధారి దిగి వచ్చినటువంటి దేవుడు, మానవ శరీరములో ఉన్నటువంటి దేవుడు అందరి హృదయాలోచనలను ఎరిగి ఉన్నాడు. కనుక వారి హృదయములలో ఏం ఆలోచించుకుంటున్నారో ప్రభు ఎరిగినటువంటి వాడై వారితో ఈ ప్రశ్న వేశాడు. మీరు ఎందుకు ఈ సంగతిలో మీరు మీ హృదయంలో ఆలోచించుకుంటున్నారు? ఈ పక్షవాయు గల రోగితోటి నీ పాపములు క్షమింపబడని చెప్పటము సులభమా, లేకపోతే నీవు లేచి నీ పరిపెత్తుకున్నాడు అని చెప్పటం సులభమా అని ప్రభు వారిని ఒక ప్రశ్న అడిగాడు. హల్లెలూయా. మనం కూడా ఈ ప్రశ్నని ఆలోచించుదాం.
పాపములు క్షమింపబడని చెప్పడము చాలా సులభము. ఎందుకంటే పాపములు క్షమింపబడ్డాయో లేదో మరి బయటికి కనబడదు, ఎవరికి కనబడదు, ఏ మానవుడికి కనబడదు. దేవునికి తెలుసు, ఆ వ్యక్తికి తెలుసు, ఆ వ్యక్తిలో సంతోషం వస్తుంది, ఆ వ్యక్తికి తెలుసు, దేవునికి తెలుసు. మూడో వ్యక్తికి ఎవరికి తెలియదు పాపములు క్షమింపబడ్డాయో లేవో ఎవరికి తెలియదు. కానీ నీవు లేచి నీ పరిపెత్తుకొని నడుమని చెప్పడము చాలా కష్టం. ఎందుకంటే లేచి బాగా పరిపెత్తుకొని నడిచేది అందరికీ కనబడుతుంది, కేవలం వాడు ఒక్కడికే కాదు. అక్కడ శక్తి రుజువుపరచబడుతుంది. నిజంగా అతను శక్తివంతుడైతే నీవు లేచి నీ పరిపెత్తుకొని నడుమని చెప్పినప్పుడు వాడు స్వస్థత పొందుకోవాలి, వాడు శక్తిని పొందుకోవాలి, బాగవ్వాలి, లేచి పరిపెత్తుకొని నడవాలి. అది అందరికీ కనబడుతుంది. ఒకవేళ వాడు ఆ విధంగా స్వస్థత పొంది శక్తి పొందుకొని పరిపెత్తుకొని నడవలేకుండినట్లయితే ఈ చెప్పిన వ్యక్తిలో, నీ పరిపెత్తుకొని నడుమని చెప్పిన వ్యక్తిలో ఎటువంటి శక్తి లేదు, అతను దేవుని ఎదురుని వచ్చిన వాడు కాదు అని ఎవరైనా అందరూ తెలుసుకోవచ్చు. హల్లెలూయా. అయితే ప్రభు చెప్తున్నాడు, నీ పాపలు క్షమించబడ్డాయని చెప్పడం సులభమా? లేచి నీ పరిపెత్తుకొని నడుమని చెప్పడం సులభమా? పాపలు క్షమింపబడ్డాయని చెప్పడం అందరికీ సులభమే. అందరూ ఈ లోకంలో బాబాలుగా స్వాములుగా ఎంచబడేవారు అందరూ కూడా నీ పాపలను క్షమింపబడ్డాయని చెప్పవచ్చు. కానీ నీ పరిపెత్తుకొని నడుమని చెప్పడము అది ఎవరి సాధ్యం కాదు. హల్లెలూయా. అది కేవలం దేవునికి, దేవుని శక్తితో నిండిన వారికి మాత్రమే సాధ్యం. అక్కడ దేవుని యొక్క శక్తి రుజువుపరచబడుతుంది. అయితే ప్రభు ఇక్కడ ఒక మాట అన్నాడు పదవ వచనంలో. ఏమన్నాడంటే, అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలనని వారితో చెప్పి పక్షవాయువు గల వానిని చూచి, నీవు లేచి నీ పరిపెత్తుకొని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాననెను. హల్లెలూయా. అయితే ప్రభు ఇక్కడ రుజువుపరచదలుచుకున్నాడు, పాపములు క్షమించుటకు అధికారము నాకు ఉంది అని రుజువుపరచదలుచుకున్నాడు. వాడి పాపములు క్షమింపబడ్డాయి అని ఏ విధంగా రుజువుపరచాలంటే ఒక గొప్ప స్వస్థత కార్యము, ఒక గొప్ప సూచక్రియ, ఒక గొప్ప అద్భుతం ద్వారా ఆయన రుజువుపరచుకోదలుచుకున్నాడు. పాపలను క్షమించడానికి నాకు భూమి మీద అధికారం ఉంది అన్న సంగతి మీరు తెలుసుకోవాలి అని చెప్పేసి ఆ పక్షవాయువు గలవానితోటి అన్నాడు, నీవు లేచి నీ పరిపెత్తుకొని ఇంటికి వెళ్ళమని అన్నాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువునకే మహిమ కలుగును గాక. అక్కడ ఏం జరిగిందంటే పన్నెండవ వచనంలో, తక్షణమే వాడు లేచి పరిపెత్తుకొని వారందరి ఎదుట నడిచిపోయెను గనుక వారందరూ విభ్రాంతి నొంది మనం ఇలాంటి కార్యములను ఎన్నడూనూ చూడలేదని చెప్పుకొనుచు దేవుని మహిమపరచిరి. హల్లెలూయా.
తక్షణమే వాడు స్వస్థత పొందుకున్నాడు. స్వస్థత పొందుకొని లేచాడు, పరిపెత్తుకున్నాడు. వారందరి ఎదుట, ప్రజలందరి ఎదుట కూడా వాడు నడిచిపోయాడు. హల్లెలూయా. వారందరూ ఆశ్చర్యపోయారు. నిజంగా ఈయన యొక్క మాటలో ఇంత శక్తి ఉందా? అయితే వీడు స్వస్థపడ్డాడంటే వీడి పాపములు కూడా తప్పకుండా క్షమించబడ్డాయి. ఈయనకు పాపాలు క్షమించే అధికారం కూడా ఈయనకున్నది. ఎందుకంటే ఆ రోగిని స్వస్థపరిచాడు, దేవుని శక్తిని ప్రదర్శించాడు. కనుక పాపాలు క్షమించే అధికారం కూడా ఈయనకున్నదని వారందరూ గ్రహించి ఆశ్చర్యపోయి, మనం ఇలాంటి కార్యములను ఎన్నడూ చూడలేదని చెప్పుకొనచ్చు దేవుణ్ణి వారందరూ మహిమపరిచారు. హల్లెలూయా. మన ప్రభువైన యేసుక్రీస్తునకే మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుణ్ణి ప్రేమించేటటువంటి ప్రియులారా, మీరందరూ కూడా ఈ సమయంలో ఈ విషయాన్ని గ్రహించాలి. పాపములు క్షమించే అధికారము ఈ భూమి మీద కేవలము యేసుక్రీస్తుకు మాత్రమే ఉన్నది. ఇక్కడ కూడా పాపములు క్షమించే అధికారము ఆయనకుందని రుజువుపరిచాడు. కారణమేమనగా, ఈ పక్షవాయు రోగి కొరకు కొన్ని దినములలోగా ఆయన శిలువనెక్కబోతున్నాడు. వీడికి వచ్చినటువంటి పక్షవాత రోగము, వాడు చేసినటువంటి పాపముల మూలాన వాడికి ఆ రోగం వచ్చింది. వాడి పాపములు పోతే ఆ రోగం పోతుంది. కనుక ఇదిగో నేను స్వస్థపరుస్తున్నాను పో అని ప్రభు అనకుండా, నీ పాపములు క్షమింపబడి ఉన్నావని ఆ పక్షవాయు రోగులతో చెప్పాడు. వాడి పాపాలు పోయాయి అంటే వాడు తక్షణమే స్వస్థత పొందుకుంటాడన్న సంగతి ప్రభువుకు తెలుసు. కనుక నీ పాపాలు క్షమించబడ్డాయని ప్రభు వాడితో చెప్పాడు. పాపాలు క్షమించే అధికారము ప్రభువైన యేసుక్రీస్తుకు మాత్రమే ఉంది. ఎందుకంటే ఆ పక్షవాత రోగి కొరకు కొద్ది దినములలోగా ఆయన ఇశ్రాయేల్ దేశంలో యెరూషలేం పట్టణంలో ఆయన వాడి కొరకు శిలువనెక్కబోతున్నాడు. వాడి పాపముల శిక్షను శిలువలో భరించబోతున్నాడు. కొద్ది దినములలోగా వాడి పాపాల పరిహారం కొరకు శిలువలో ఆయన రక్తం కార్చబోతున్నాడు. కొద్ది దినములలోగా వాడి కొరకు ఆయన శిలువలో చనిపోయి పాతి పెట్టబడి తిరిగి మూడో దినమున సమాధిలోండి సజీవునిగా లేవబోతున్నాడు. ఆయన రక్తములో పాప క్షమాపణ, ఆయన నామములో రక్షణ, ఆ కార్యము జరగబోతుంది. కాబట్టి దానికి సూచనగా ముందుగానే ఆయన వాడి పాపములను క్షమించాడు, వాడి రోగాన్ని స్వస్థపరిచాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువునకే మహిమ కలుగును గాక. కనుక భూమి మీద పాపమును క్షమించే అధికారము ఈరోజు కూడా కేవలము ప్రభువైన యేసుక్రీస్తుకే ఉంది, ఇంకా ఎవరికీ లేదని దేవుని యొక్క సేవకునిగా నేను నీకు నిశ్చయముగా రూఢిగా ఈ విషయాన్ని చెబుతున్నాను. హల్లెలూయా. మీది ఏ దేశమైనా కావచ్చు, ఏ జాతి అయినా కావచ్చు, ఏ మతమైనా కావచ్చు, ఏ కులమైనా కావచ్చు, నీవు ఈ లోకంలో ఎన్నటికీ జీవించి ఉండలేవు, ఎప్పటికీ జీవించి ఉండలేవు. ఏదో ఒక రోజున నీవు ఈ లోకాన్ని విడిచిపెట్టాలి, ఏదో ఒక రోజున నీ ఇంటిని విడిచిపెట్టాలి, ఏదో ఒక రోజున నీ ఉండేటటువంటి ఊరిని విడిచిపెట్టాలి, నువ్వు చనిపోవాలి తప్పకుండా.
చనిపోయినప్పుడు నువ్వు దేవుణ్ణి ఎదుర్కోవాలి. దేవుణ్ణి ఎదుర్కొన్నప్పుడు నువ్వు పాప క్షమాపణ పొంది ఉన్నట్లయితే నువ్వు దేవుని దగ్గర పరలోక రాజ్యంలో ఉంటావు. పాప క్షమాపణ నువ్వు పొందుకోకుండా నువ్వు చనిపోయినట్లయితే నువ్వు నరకంలో ఉంటావు. దేవుని యొక్క వాక్యము నూటికి నూరు శాతం సత్యము. దేవుని యొక్క వాక్యములు ఏమాత్రం ఒక్క శాతం కూడా అబద్ధం లేదు. హల్లెలూయా. నిశ్చయముగా మనుషులందరూ చనిపోవాల్సింది, అది సత్యమని అందరూ ఎరుగుదురు. అదే దేవుని వాక్యము నువ్వు చనిపోయిన తర్వాత నీ స్థితి ఏంటన్నది ఖచ్చితంగా చెప్తుంది. నువ్వు పాప క్షమాపణ పొందుకొని చనిపోతే నువ్వు పరలోక రాజ్యంలో దేవుని సన్నిధిలో ఉంటావు. నిత్యం దేవుని సన్నిధిలో సంతోషం, సమాధానం, ఆనందం, ఐశ్వర్యం. అక్కడ పేదరికం లేదు, అక్కడ దరిద్రం లేదు, అక్కడ ఎవరు కూలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అక్కడ యుగ యుగంలో దేవునితో పాటు నిత్య జీవంలో సంతోషిస్తూ ఆనందిస్తుంటారు. నువ్వు పాప క్షమాపణ పొందుకొని చనిపోకపోతే నువ్వు నరకాగ్నికి వెళ్తావని దేవుని వాక్యం సెలవిస్తుంది. భూమి లోపల అంతర్భాగంలో పాతాళం ఉంది, పాతాళంలో అగ్నిగుండం ఉంది, దానికి నరకం అని పేరు. అక్కడ అగ్ని ఎన్నటికీ ఆరిపోదు, అందులో వేయబడినటువంటి మనుషులకెన్నడూ చావు రాదు. అయితే పాప క్షమాపణ పొందుకోకుండా నువ్వు చనిపోతే అందులోకి వెళ్లాల్సి వస్తుంది. యుగ యుగంలో అగ్నిగుండంలో కాలుతూ ఉండాల్సి వస్తుంది. మరి అందులో ఎప్పుడు ఏడుపు పండ్లు కొరుకుతూ ఉంటాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ఆ స్థలానికి నువ్వు వెళ్లకుండా నువ్వు ముక్తి మోక్షం పొందుకోవాలంటే యేసుక్రీస్తు మాత్రమే మార్గం, ఇంకొక మార్గం ఏదీ లేదు. యేసుక్రీస్తుకు మాత్రమే ఈ భూమి మీద పాపములు క్షమించే అధికారం ఉంది. ఈ లోకంలో మనుషుల పాపములు క్షమించే అధికారము, పరలోక రాజ్యం చేర్చే అధికారము ఈ లోకంలో ఎవరికీ లేదని దేవుని యొక్క సేవకునిగా నీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తే నీ పాపముల శిక్షను శిలువలో భరించాడు. యేసుక్రీస్తు నీ పాపముల పరిహారం కొరకు శిలువలో రక్తమంతా కార్చాడు. యేసుక్రీస్తు నీకు బదులుగా శిలువలో ఆయన చనిపోయి పాతి పెట్టబడి తిరిగి మూడో దినమున సమాధి నుండి సజీవునిగా లేచాడు. యేసుక్రీస్తే నేటికి పరిశుద్ధాత్మ స్వరూపిగా నాలాంటి ఆయన యొక్క దాసులలో ఉండి ఈ సర్వలోకమునకు, సర్వసృష్టికి ఈ సువార్తను ప్రకటింపజేస్తూ, ఆయన శిలువను గురించిన వార్తను ప్రకటింపజేస్తూ, ఎవరెవరైతే యేసు ప్రభు శిలువను గురించిన వార్తను నమ్ముతారో, నమ్మి బాప్తిస్మం పొందుతారో వారు రక్షింపబడతారు, వారు ముక్తి మోక్షం పొందుకుంటారు, వారు పరలోక రాజ్యాన్ని పొందుకుంటారు. ఎవరైతే శిలువను గురించిన వార్త నమ్మకుండా నిర్లక్ష్యం చేసి వారు లక్ష్య పెట్టకుండా వారు ఈ లోకాన్ని విడిచిపెడతారో మరి చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళాల్సి వస్తుంది. ఈ సమయంలో ఈ సత్యాన్ని గ్రహించండి. పాపములు క్షమించే అధికారము యేసుకి మాత్రమే ఉన్నదని తెలుసుకోండి. నువ్వు ఎక్కడో పోయి నీళ్లలో స్నానాలు చేసి రావటం మూలాన నీ పాపాలు పోవు. ఎక్కడికో వెళ్ళి నీ తలనీలాలు అర్పించి రావటం మూలాన నీ పాపాలు పోవు. ఎక్కడికో వెళ్ళి నువ్వు ధర్మకార్యాలు పుణ్యకార్యాలు చేసి రావటం మూలాన నీ పాపాలు పోవు. ఎక్కడికో వెళ్ళి ఏదో పుణ్యక్షేత్రాలు దర్శించి రావటం మూలాన నీ పాపాలు పోవు. యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ స్వరూపిగా నీ ప్రక్కనే ఉన్నాడు. ఆయన నీ పాపముల కొరకు మరణించిన విషయాన్ని నువ్వు గ్రహించి యేసుక్రీస్తు నామంలో నువ్వు ప్రార్థించినట్లయితే దేవుడు తప్పకుండా నీ పాపములన్నింటిని క్షమించి నిన్ను పరిశుద్ధపరిచి నీకు ముక్తి మోక్షాన్నిచ్చి ఆయన నీలో శాంతి సమాధానం నింపుతాడు, నీకు పరలోక రాజ్యాన్ని ఇస్తాడు. అంతేకాకుండా నీ శరీరంలో ఎటువంటి రోగములున్నా కానీ ఆయన నామంలో ప్రార్థించినప్పుడు తీసివేస్తాడు, స్వస్థపరుస్తాడు. ఈ లోకంలో నిన్ను అన్ని విషయములలో ఆశీర్వదిస్తాడు. ఆయన నిత్యము ఈ లోకాన్ని నిన్ను విడిచిపెట్టేంత వరకు నీకు తోడే ఉండి నిన్ను అన్ని విషయంలో ఆశీర్వదించి ఆయన శాంతి సమాధానాలతో నిన్ను నడిపిస్తాడు. నువ్వు ఎప్పుడు లోకాన్ని విడిచిపెట్టినా నిన్ను పరలోక రాజ్యంలో చేర్చుకుంటాడు. కనుక ఈ సమయంలో సహోదరుడా, సహోదరి, గ్రహించు, నీ పాపాలు పోవాలని నువ్వు ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నావు? నీ వస్త్రాలు మార్చుకొని నల్ల వస్త్రాలు వేసుకొని పాపాలు పోవాలని ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నావా? కాషాయ వస్త్రాలు వేసుకొని ప్రయత్నాలు చేస్తున్నావా? నిష్టలు బూనుతున్నావా? దీక్షలు బూనుతున్నావా? ఏమి చేసినా నీ పాపాలు పోవు. యేసుక్రీస్తు నీ పాపముల శిక్షను శిలువలో భరించాడు. నీ పాపముల పరిహారం కొరకు శిలువలో రక్తం కార్చాడు. నీ కొరకు ఆయన చనిపోయి పాతి పెట్టబడి సమాధిలో సజీవునిగా లేచాడు. పరిశుద్ధాత్మ స్వరూపిగా నీ ప్రక్కనే ఉన్నాడు. కనుక ఆయన నీ కొరకు శిలువలో చేసిన బలియాగమును గ్రహించు, గుర్తించు. ఆయన నీ కొరకు ఇటువంటి కార్యము శిలువ కార్యం చేశాడు కాబట్టి ఆయనకే పాపాలు క్షమించే అధికారం ఉంది. ఆయనకే రోగులను స్వస్థపరిచే శక్తి ఉంది. ఆయనే పాపలను పరిశుద్ధులుగా మార్చే శక్తి ఉంది. ఆయనే పెంటకుప్ప మీద నుంచి బీదలను పైకి లేవనెత్తే శక్తి ఉంది. కనుక ఆయన నమ్ముకో, నీ జీవితంలో ముక్తి మోక్షం పొందుకొని అన్ని విషయములలో నీవు ఆశీర్వదించవలసిందిగా నేను కోరుతున్నాను. నాతో కలిసి చిన్న ప్రార్థన చెప్పు, నీవు రక్షింపబడతావు. పరిశుద్ధులైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, నీకు స్తోత్రములు. నీవే నిజమైన దేవుడవు, నీవు మాత్రమే దేవుడవు. నీవే నన్ను ప్రేమించి నా కొరకు శిలువలో రక్తం కార్చి చనిపోయి పాతిపెట్టబడి తిరిగి మూడో దినమున సమాధిలో నుండి సజీవునిగా లేచావు. నాయన, పరిశుద్ధాత్మ స్వరూపిగా నా ప్రక్కనే ఉన్నావు. నేను నమ్ముతున్నాను యేసయ్యా, నా పాపముల విషయమై ఇప్పుడే నేను చింతిస్తున్నాను. దయచేసి పాపినైన నన్ను కరుణించు, నా పాపములన్నీ క్షమించు. శిలువలో కార్చిన నీ రక్తంలో నా పాపములన్నిటినీ ఇప్పుడే కడిగివేయము, నన్ను పరిశుద్ధపరచము. నా హృదయం తెరిచి నిన్ను పిలుస్తున్నాను, నా హృదయంలోనికి ఇప్పుడే రా యేసయ్యా. ఇప్పటి నుంచి నీవే నా దేవుడు, నీవే నా ప్రభుడవు, నీవే నా రక్షకుడవు. నిన్నే సేవిస్తాను, నిన్నే అనుసరిస్తాను. యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఈ సమయంలో మీ శారీరక రోగములను దేవుడు తీసివేయనట్లుగా నేను మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. ఇది ఆయన నిజమైన దేవుడు అనటానికి సూచన ఉన్నది కనుక గ్రహించండి. పరిశుద్ధులైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, నీ స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రభా, ఈ సమయంలో నీ దాసునిగా నీవు నాకు అనుగ్రహించిన అధికారాన్ని బట్టి ఇదిగో నన్ను వీక్షిస్తున్నటువంటి బిడ్డలో రోగులైన వారందరి నిమిత్తం నిన్ను ప్రార్థిస్తున్నాను. ప్రభా, నీ దాసునిగా నీవు నాకు అనుగ్రహించిన అధికారాన్ని బట్టి వీక్షిస్తున్న వింటున్న బిడ్డలో ఉన్నటువంటి ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని, ప్రతి విధమైన బలహీనతను, ప్రతి విధమైన దురాత్మలను, సాతాను శక్తులను ఈ బిడ్డల దేహములలో ఇక ఏమాత్రం అవి పనిచేయకుండా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఇప్పుడే నేను వాటన్నిటిని బంధిస్తాను, గద్దిస్తాను, శపిస్తున్నాను. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఇప్పుడు అవన్నీ ఈ బిడ్డలందరినీ విడిచిపోవాల్సిందిగా వాటికి ఇప్పుడే నేను ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఆజ్ఞాపిస్తున్నాను. పండి బిడ్డలను పట్టి దురాత్మలారా, సాతాను శక్తులారా, దేహంలో ఉన్నటువంటి దే ఈ బిడ్డల దేహంలో ఉన్నటువంటి సమస్త రోగములారా, వ్యాధులారా, బలహీనతలారా, సాతాను శక్తులారా, యేసుక్రీస్తు ప్రభునామములో ఇప్పుడే మీరు ఈ బిడ్డలందరినీ విడిచిపోదురాక, మరేనటి బిడ్డలు ముట్టకుందురాక. ప్రభా, శిలువలో నీ పొందిన గాయములు ఇచ్చుతున్నాను. ఈ బిడ్డలందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో ఇప్పుడే నేను సంపూర్ణ విడుదలనిస్తున్నాను, సంపూర్ణ స్వస్థతనిస్తున్నాను. ఇప్పుడే బిడ్డల అరికాలములకు నడినెత్తుల ఈ ప్రాణాత్మ దేహంలో యేసుక్రీస్తు ప్రభా ఎప్పుడైనా నీ శాంతి, నీ సమాధానము, నీ ఆరోగ్యము, నీ బలము, నీ పరిశుద్ధాత్మ శక్తిని యేసుక్రీస్తు ప్రభునామములో ఇప్పుడే నేను నింపుతున్నాను, నింపుతున్నాను ప్రభునిస్తున్నాను. నాయన బిడ్డలు మీరు ఆశీర్వదించండి, దీవించండి, నీ రాకడ పర్యంతరం దీర్ఘాయుష్ను అనుగ్రహించండి. నాయన నీ రెండో రాకడ భూమి నుండి పరలోకానికి ఎత్తబడే పరిశుద్ధ సంఘంలో ఈ బిడ్డలందరూ మేమందరం ఉన్నట్లుగా నీ కృప అనుగ్రహించమని సమస్త మహిమ ఘనత ప్రభు ప్రభునేశ్వరంలో తండ్రిని దేవా నీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామమున ప్రార్థించి స్తుతించి మహిమ చెల్లించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.